ఇప్పుడంతా కూడా startup జమానా. మనలో సత్తా ఉండాలే కానీ ఏ Business నైనా స్టార్ట్ చేసి దాన్ని అనతి కాలంలోనే startup నుంచి వేల కోట్ల Business మార్చేయొచ్చు. startup ఎవరినైనా వ్యాపార సామ్రాజ్యానికి అధినేతను చేస్తుంది. జస్ట్ startup ట్రబుల్ను ఫేస్ చేస్తే చాలు, బండి పరుగులు తీస్తే మాత్రం కల్లో కూడా ఊహించుకోలేని విధంగా వేల కోట్ల టర్న్ ఓవర్తో Business మ్యాగ్నెట్ అయిపోవచ్చని ఇప్పటికే మన దేశంలో చాలా startup కంపెనీలు నిరూపించాయి. యూత్ కూడా ఈ startup పుణ్యమాని ఉద్యోగాలు చేయడం మానేసి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదుగుతున్నారు. దీంతో యువతే ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసే స్థాయికి ఎదిగిపోతున్నారు. ఇక మన దేశంలో పురుడు పోసుకుని నేడు గ్లోబల్ రేంజ్కి ఎదిగిన ఐదు స్టార్టప్స్కు కేరాఫ్ అడ్రస్ మన హైదరాబాద్ అనే విషయం మీకు తెలుసా? startup కాన్సెప్ట్తో స్టార్ట్ వేల కోట్ల టర్నోవర్ను కలిగిన ఆ ఐదు వ్యాపార సంస్థలు ఏవి? హైదరాబాద్ మహానగరం startup కంపెనీలకు ఎందుకు హబ్గా మారుతుందో తెలుసుకోవాలంటే let's watch. ఇప్పటికే ఎన్నో విషయాల్లో దూసుకెళ్తున్న హైదరాబాద్ స్టార్టప్స్ కు కూడా అడ్డాగా మారింది. దీంతో గతంలోనే ఇక్కడ ప్రారంభమైన కొన్ని స్టార్టప్స్ ప్రస్తుతం వందలు వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాయి. దేశాన్ని bigbasket పేరుతో చుట్టేస్తున్న ఆన్లైన్ Business మన హైదరాబాద్లోనే స్టార్ట్ అయిందంటే మీరు నమ్ముతారా? bigbasket పేరుతో మనకు కావలసిన వాటిని డోర్ డెలివరీ చేస్తున్న ఈ సంస్థ రెండు వేల పదకొండులో ప్రారంభమైంది. హరిమీనన్, విఎస్ సుధాకర్, విపుల్ పరేఖ్, అభినవ్ చౌదరి అనే నలుగురు దీన్ని ప్రారంభించారు. ఇది దేశంలోనే మొట్టమొదటి ఆన్లైన్ కిరాణా షాప్. అయితే కరోనా సమయంలో బయటకు వచ్చే అవకాశం లేకపోవడంతో ఆన్లైన్లోనే సరుకులు కొనడానికి ఆసక్తి చూపించారు. దీంతో bigbasket Business తారాస్థాయికి చేరింది. హైదరాబాద్లో స్టార్ట్ అయిన ఈ Business తక్కువ సమయంలో దేశవ్యాప్తంగా వ్యాపారం చేసింది. అయితే ప్రస్తుతం ముప్పై నగరాల్లో కార్యకలాపాలు సాగిస్తున్న bigbasket ను టాటా టాటా గ్రూప్ యాజమాన్యం టేక్ ఓవర్ చేసింది. హైదరాబాద్లో బలమైన పునాదులున్న ఈ సంస్థ ప్రధాన కార్యాలయం మాత్రం బెంగళూరులో ఉంది. ప్రస్తుతం దీని విలువ మూడు మిలియన్ డాలర్లుగా ఉంది. ఇక వాల్యూ ల్యాబ్స్ కూడా startup గా హైదరాబాద్లోనే స్టార్ట్ అయింది. ఇది ఒక డిజిటల్ సర్వీసెస్ అందించే సంస్థ. Technology consulting, software product development, artificial intelligence వంటి సేవలను అందించే గ్లోబల్ సంస్థగా ఇది ప్రఖ్యాతి చెందింది. దీన్ని నైన్టీన్ నైన్టీ సెవెన్లో అర్జున్ రావు అనే వ్యక్తి హైదరాబాద్లో స్థాపించగా ప్రస్తుతం ఈ సంస్థకు అంతర్జాతీయ స్థాయిలో క్లయింట్స్ ఉండడం విశేషం. ఇది ముఖ్యంగా ఏజెంటిక్ ఏఐ సేవలు, product development, design, quality engineering, data and analytics వంటి రంగాల్లో పనిచేస్తుంది. హైదరాబాద్లోని మాదాపూర్లో దీని హెడ్ ఆఫీస్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల మందికి పైగా ఉద్యోగులు ఈ సంస్థలో పనిచేస్తున్నారు. దీనికి ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిది ప్రదేశాల్లో కార్యాలయాలు ఉన్నాయి. ఈ వాల్యూ ల్యాబ్ విలువ ఒక్క బిలియన్ డాలర్లుగా ఉంది. అదేవిధంగా darwinbox, దీని ప్రయాణం కూడా రెండు వేల పదిహేనులో మన హైదరాబాద్లోనే ప్రారంభమైంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో హెచ్ఆర్ సేవలు అందించే ప్లాట్ఫామ్ ఇది. జయంత్ పలిటి, రోహిత్ చెన్నమనేని, చైతన్య పెద్ది దీన్ని స్థాపించారు. టెక్ కార్పొరేట్ కంపెనీల మానవ వనరుల కంటే ఉద్యోగాల విషయంలో సహకారం అందిస్తుంది. ప్రస్తుతం వందకు పైగా దేశాల్లో కార్యకలాపాలు సాగిస్తుంది. ఈ darwinbox ప్రధాన కార్యాలయం హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉంది. దీని విలువ ప్రస్తుతం ఒక్క బిలియన్ డాలర్లకు పైగా ఉంటుంది. ఇక ఎల్లో ఏఐ టూ థౌజండ్ సిక్స్టీన్లో రఘు రావినూతల, రష్మి రావినూతల ఈ ఎల్లో ఏఐ startup ను ప్రారంభించారు. ఇది జాతీయ, అంతర్జాతీయ స్థాయి సంస్థలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సేవలు అందిస్తుంది. ప్రస్తుతం దీని విలువ ఏడు వందల నుంచి ఎనిమిది వందల మిలియన్ డాలర్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక భారతదేశానికి చెందిన ఒక ప్రముఖ ఫిన్టెక్ సంస్థ zaggle కూడా హైదరాబాద్లోనే పుట్టింది. ఇది ఖర్చుల నిర్వహణ సేవలను అందిస్తుంది. రెండు వేల పదకొండులో హైదరాబాద్లో రాజ్ పి నారాయణన్ దీన్ని ప్రారంభించారు. ప్రస్తుతం ఇది పబ్లిక్ కంపెనీ. ఇది మూడు వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ కలిగి ఉంది. మొత్తానికి దేశంలో చాలా నగరాలున్నా అన్ని వేగంగా అభివృద్ధి చెందుతున్న సౌత్ నగరాలు IT, technology వంటి రంగాల్లో చాలా ముందున్నాయి. ఇందులోనూ బెంగళూరు, చెన్నై వంటి నగరాల కంటే హైదరాబాద్ మరింత వేగంగా దూసుకెళ్తోంది. ఎందుకంటే తక్కువ ఖర్చుతో మంచి Business ప్రారంభించేందుకు హైదరాబాద్ పర్ఫెక్ట్ ప్లేస్. ఈ నగరంలో లివింగ్ కాస్ట్ కూడా తక్కువ, వరల్డ్ క్లాస్ విద్యా సంస్థలు కూడా ఉన్నాయి కాబట్టి మానవ వనరులకు కొరతే లేదు. అందుకే చాలా కంపెనీలు హైదరాబాద్ నుంచి ప్రయాణం ప్రారంభించి ప్రస్తుతం గ్లోబల్ స్థాయికి ఎదిగాయి. మరికొన్ని startup కంపెనీలు కూడా ఇప్పుడు తొలి అడుగులు వేసే ప్రయత్నంలో ఉన్నాయి.